హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ రాగి పిండితో ఇడ్లీలు, దోశలు ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా చాలా సింపుల్గా ఒకే పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుండ్లు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ అవి మునిగే వరకు వాటర్ పోసుకొని 4 గంటలు నాననివ్వాలి. నేను మినపగుండ్లను ముందుగానే కడిగేసి నానబెట్టేశాను. చూడండి, మినపగుండ్లు చక్కగా ఉబ్బినాయి. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ని వంపేసి ఇంకోసారి కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుండ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఏ గ్లాస్తో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వని తీసుకొని రవ్వ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా ఈ రవ్వని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఇది నానేలోపు ఇంకో బౌల్ తీసుకొని ఏ గ్లాస్తో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టిన మినపపిండిని వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన ఇడ్లీ రవ్వని తీసుకొని పైన వాటర్ వంపేసి రవ్వని వేసుకోవాలి. మనం నార్మల్ ఇడ్లీలు చేసేటప్పుడు చేతితో రవ్వలో ఉన్న వాటర్ పోయేలా చేసి మినపపిండిలో వేస్తాం. బట్ ఇందులో మనం రాగి పిండిని వేస్తున్నాం కాబట్టి రాగి పిండి ఇందులో కలవడానికి వాటర్ యాడ్ చేయాలి. సో రవ్వని అలానే వేస్తున్నా. ఇప్పుడు మినపపిండి, ఇడ్లీ రవ్వ, రాగి పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక పిండి కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి ఒకరోజు నైట్ అంతా ఇలా ఉండనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి మంచిగా పులుస్తుంది. చూడండి, పిండి అనేది ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు గరిటెతో అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకో బౌల్లోకి కొద్దిగా పిండిని తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. ముందుగా ఈ పిండితో ఇడ్లీ వేసుకోవడానికి ఇడ్లీ పాత్రను తీసుకోవాలి. నేను ఇడ్లీలు ఒక ప్లేట్ మాత్రమే వేసి చూపిస్తున్నాను. ప్లేట్లో పిండిని వేసుకొని పాత్రలో పెట్టుకొని మూత పెట్టేసి ఇడ్లీలు ఉడికించుకోవాలి. చూడండి, ఇడ్లీలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసి స్పూన్తో ఇడ్లీలు తీసుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని dosa ప్యాన్ పెట్టుకొని అదే పిండితో ఒక గరిటెడు పిండిని తీసుకొని ప్యాన్ వేడయ్యాక దోశలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ dosa పైన లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. Dosa చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలానే మీకు ఎలాంటి dosa కావాలంటే అలాంటి దోశలు వేసుకోవచ్చు. ఈ పిండిని 3 నుంచి 4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీలు, దోశలు వేసుకోవచ్చు. ఇలా హెల్దీగా ఒకే పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.